హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకు డిఫరెంట్ స్టైల్లో మరమరాలతో మీకైతే దోశలు వేసి చూపిస్తానండి. ఇగోండి, వీటిల్లే బొరుగులు అంటారండి. ఇవైతే వీటితో నేను దోశలు వేసి చూపిస్తానండి. నేనైతే రెండు కప్పులు, ఈ కప్పుతో రెండు కప్పులు తీసేసుకున్నానండి. రెండు కప్పులు మరమరాలను ఈ కప్పుతో తీసేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అండి. ఇగుండి ఉప్మా రవ్వ. ఇదైతే తీసుకో తీసేసుకున్నానండి. ఇది పక్కన పెట్టేసుకొని ఈ మరమరాలను నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. క్లీన్ చేసేసుకొని వీటిల్లో అయితే ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఇందులో వాటర్ వేసి ఒక వన్ మినిట్ వరకు నానబెట్టి ఉంచేసుకోవాలండి. ఈ ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఒక వన్ టూ మినిట్స్ అయితే ఇవి నానబెట్టి ఉంచేసుకోవాలండి. పూర్తిగా ఈ ములగాలి. ఇందులో ఈ మరమరాలు అనేవి మనకి తొందరగా నానిపోతాయండి. అందుకు ఒక వన్ మినిట్ ఉంచేసుకుంటే సరిపోతాయండి. ఇవి పూర్తిగా వాటర్లో నానబెట్టేసుకొని ఒక వన్ మినిట్ అయితే ఉంచేసుకోండి. ఉంచేసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా అయితే మనం రవ్వ ఉంది కదండి, రవ్వ అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇందులో కూడా వాటర్ వేసేసుకుందాం. ఇందులో వాటర్ వేసి ఇది కడిగేసుకోవాలండి మంచిగా. ఈ రవ్వని మంచిగా కడిగేసుకొని మళ్ళీ వాటర్ వేసుకోవాలండి. ఇంకొంచెం వాటర్ ఇందులో వేసుకొని నానబెట్టేసుకోవాలి. చూడండి, రవ్వనైతే ఈ విధంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని ఈ ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకుండా ఈ ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. కొద్దిగా ఒక పావు కప్పు వరకు వేసేసుకుంటే సరిపోతాయండి వాటర్ అయితే. ఇదైతే ఈ రవ్వని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం మరమరాలను అయితే మిక్సీ పట్టుకుందాం అండి. చూడండి, ఒక టూ మినిట్స్ అయితే అయిందండి. చూసారా, మంచిగా నాని ఉన్నాయి చూడండి. ఇలా నొక్కితే మెత్తగా ఉంటాయి చూడండి. ఈ విధంగా ఉండేటప్పుడు అయితే వీటిని మిక్సీ పట్టుకుందాం. వాటర్తో కాకుండా ఈ విధంగా పిండకూడదు కూడా ఈ విధంగా అలా వేసేసుకోవాలి. పూర్తిగా వాటర్ లేకుండా ఈ విధంగా పిండకుండా వేసేసుకోవాలండి మిక్సీ జార్లోకి. ఈ మొత్తం కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా తీసేసుకొని ఇప్పుడైతే కొద్దిగా అండి ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ వేసేసుకోండి. ఇంతే అండి. ఇవి వేసేసుకొని ఇప్పుడైతే మిక్సీ పెట్ మిక్సీ పట్టుకుందామండి. ఇది చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి మరమరాలను. ఈ మిక్సీ పట్టుకుని దీంట్లో అయితే ముందుగా మనం నానబెట్టి ఉంచేసుకున్నాం కదండి రవ్వనైతే, ఈ బొంబాయి రవ్వని నానబెట్టి ఉంచేసుకున్నాం కదా, ఇదైతే వాటర్తో పాటు వేసేసుకోవాలండి. వాటర్తో పాటు వేసేసుకొని కొంత కొద్దిగా వాటర్ వేసుకోండి.
మీకు దోశల పిండి ఏ విధంగా అయితే కలిపేసుకుంటారో అదే విధంగా ఇదైతే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా? చూడండి, ఎక్కడ రవ్వ తగలకుండా మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా ఈ ఇనో ఉంటుంది కదండి, ఇనో కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇనోని అయితే వేసుకోవాలండి. మీ దగ్గర వంట సోడా ఉంటే వంట సోడా అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇనో వేసుకున్నాను. ఇదైతే మంచిగా కలిపేసుకోవాలి మొత్తం కూడా. మొత్తం కూడా కలిపేసుకొని వెంటనే మనం దోశలు అయితే వేసేసుకోవాలండి. మనకి ఎటువంటి పప్పులు ఏవి కూడా అవసరం లేదండి. పప్పులు బియ్యం ఇవేం అవసరం లేకుండా అప్పటికప్పుడు మనం అయితే ఈ విధంగా చేసేసుకోవచ్చు. మన దగ్గర మరమరాలు ఉంటే సరిపోద్ది. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుందామండి. ప్యాన్ కూడా మనకు వేడయిందండి. ఆయిల్ కూడా వేయనండి, వేయకుండా చేసి చూపిస్తాను చూడండి. ఆయిల్ కూడా అవసరం లేదండి. మనకి ఏం అవసరం లేకుండా మరమరాలు మనకి రవ్వ ఉంటే సరిపోద్దండి. టేస్టీ టేస్టీ దోశలు అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే వేద్దాం. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసేసుకోండి. అంతే అండి. ఇప్పుడు ఇవి కూడా ఒకవైపే కాల్చేసుకోవాలండి. ఒకవైపే కాల్చేసుకొని తీసుకోవడమే. ఇవి కొద్దిగా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇది ఒకవైపు మంచిగా వేగితే సరిపోద్ది. ఉండి దోశ అయితే మనకి వేగిపోయిందండి. ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇవి రెండు వైపులా కాల్చకూడదండి, ఒకవైపే కాల్చి తీసేసుకోవాలి. చూసారా, కింద కూడా మంచిగా మనకి వేగింది. ఇంకొంచెం పచ్చిగా ఉందండి ఇక్కడ ఈ ప్లేస్లో. ఇంకొంచెం ఒక వన్ సెకండ్ అయితే ఉంచేసుకుందాం. ఒక సెకండ్ ఉంచేసుకొని తీసేసుకోవాలండి. అయితే దోశను తీసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇంతే అండి. ఇదే విధంగా రెండోది కూడా వేసుకుందాం అండి. కొద్దిగా కూడా ఆయిల్ వేయవలసిన అవసరం లేదండి మనకి. రెండో దోశను కూడా ఇదే విధంగా వేసి చూపిస్తాను.
మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో వేసేసుకుంటే సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని సేమ్ ముందు మనం ఏ విధంగా అయితే వేయించుకున్నామో అదే విధంగా ఇది కూడా వేయించుకుందాం. చూడండి, ఈ కలర్లో అయితే రావాలండి మనకి. చూసారా, స్పాంజీగా ఉన్నాయి దోశలు అయితే స్పాంజీగా వచ్చాయండి. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇది కూడా సేమ్ ఇదే విధంగా తీసి చూపిస్ చూపిస్తానండి. ఇది కూడా మంచిగా వేయించుకోవాలి. కింద అయితే మంచిగా వేగాలండి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పచ్చి పచ్చిగా తీసుకోకండి. కొద్దిగా చూడండి, కొద్దిగా కలర్ మారేంత వరకు ఉంచేసుకోవాలండి. ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇదైతే వేగిపోయిందండి. ఇది కూడా తీసేసుకుందాం. చూడండి, ఇది కూడా మనకి మంచి కలర్లో వచ్చింది. చూడండి, చూసారా? ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా వేసి చూపిస్తానండి. ఇదే విధంగా వేసేసుకోవాలి అన్నీ కూడా. చూడండి, ఈ విధంగా అయితే మరమరాలతో మరమరాలతో అయితే దోశలు చేసేసుకోండి. మీ దగ్గర కొబ్బరి పొడి గట్ట మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే ఈ పైన చల్లేసుకోవాలండి. పైన చల్లేసుకొని చూడండి నేను ఏ విధంగా పెట్టేసుకున్నాను. దీనికైతే కిందన నెయ్యి పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని దీనిపైన అయితే పొడిని చల్లేసుకున్నాను. నా దగ్గర అయితే ఇడ్లీ పొడి ఉందండి, ఇడ్లీ పొడి చల్లేసుకున్నాను. చూడండి, ఈ విధంగా చల్లేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పిల్లలకైతే ఇవ్వండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇష్టపడి తింటారండి పిల్లలైతే. సూపర్గా ఉంటాయండి టేస్ట్ అయితే. ఈ విధంగా చేసి పెట్టండి. చూడండి ఏ విధంగా చేయాలో. ఈ విధంగా ఉంటాయి కదండి ప్లెయిన్గా. ఈ పైన అయితే ఈ నెయ్యిని అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసేసుకొని దీనిపైన పొడిని చల్లేసుకోవడం అండి. ఈ విధంగా పొడిని చల్లేసుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే ఇంకా మంచిదండి, ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. కొబ్బరి పొడితో బాగుంటాయండి ఇవి. నేనైతే ఇడ్లీ పొడితో వేసేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పిల్లలకైనా పెద్దలకైనా ఈ విధంగా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. చుక్క నూనె కూడా వేయలేదు, చుక్క నూనె వేయలేదు, రైస్ వేయలేదు, ఇంకా మనం పిండి లేవి కలపకుండా, పప్పు కూడా కలపకుండా ఈ విధంగా అయితే హెల్తీగా మనం అయితే దోశలు వేసేసుకున్నామండి. ఈ విధంగా వేసేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా వేసి అయితే పిల్లలకి పెట్టండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ హెల్దీ రెసిపీ మరమరాలతో చేసిన దోశలు కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.